నేడు బీసీ సమాజ్ రాష్ట్ర కార్యాలయంలో బీసీ సమాజ్ కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీసీ అభ్యర్థులకు పార్టీలకు అతీతంగా మద్దతు తెలియజేసి వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని బీసీ సమాజ్ నిర్ణయించడం జరిగింది. గతంలో అనేక రాజకీయ పార్టీలకు బడుగు బలహీన వర్గాలకు బీసీలకు టికెట్లు ఇవ్వాలని, బీసీ జనాభా ఎక్కడైతే ఉంటుందో ఆ సామాజిక వర్గానికి టికెట్లు కేటాయించాలని పార్టీలందరూ కూడా బీసీ సమాజ్ విన్నవించడం జరిగింది. కానీ అన్ని పార్టీలు కూడా అగ్రకుల ఆధిపత్య కులాల చేతుల్లో ఉండడం వల్ల చాలా వరకు బీసీలకు టికెట్ల కేటాయింపులో అన్యాయం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ పార్టీ అయితే బీసీలకు టికెట్లు ఇచ్చిందో నియోజకవర్గాల వారీగా వారికి బీసీ సమాజ్ మద్దతు ఉంటుందని కార్యవర్గం ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. ముఖ్యంగా మల్కాజిగిరి నుంచి ఈటల రాజేందర్ గారికి, సికింద్రాబాద్ నుంచి పద్మారావు గౌడ్ గారికి, హైదరాబాద్ నుంచి గడ్డం శ్రీనివాస్ యాదవ్ గారికి, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్ గారికి, కరీంనగర్ నుంచి బండి సంజయ్ గారికి, మెదక్ నుంచి నీలం మధు ముదిరాజు గారికి, చేవెళ్ళ నుంచి కాసాని జ్ఞానేశ్వర ముదిరాజు గారికి, భువనగిరి నుంచి బూరా నర్సయ్య గౌడ్ గారికి మద్దతు తెలుపుతూ బీసీ సమాజ్ ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. వారందరినీ కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు పంపాలని, అట్లాగే పార్టీలు బీసీలకు టికెట్లు కేటాయించిన కాడ ఇండిపెండెంట్గా బీసీ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారిని అందరినీ కూర్చోబెట్టి ఒకరిని అందులో నుంచి ఎన్నుకొని బీసీ సమాజ్ మద్దతు తెలిపే విధంగా ప్రయత్నాలు కొనసాగిస్తున్నాం. ఆ దిశగా బీసీ సమాజ్ పనిచేస్తుంది. ముఖ్యంగా మహబూబ్నగర్ నియోజకవర్గం, ఇతర నియోజకవర్గాలలో బీసీ అభ్యర్థులు ఎవరైతే బరిలో ఉన్నారో వారందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి అక్కడ ఎక్కువ ఏ సామాజిక వర్గం అయితే ఉంటుందో ఆ సామాజిక వర్గానికి ఇతర అభ్యర్థుల నుంచి మద్దతు తెలిపే విధంగా బీసీ సమాజ్ కృషి చేస్తుంది. ఆ విధంగా బీసీ సమాజ్ రాష్ట్ర కార్యాలయం నుంచి జరిగిన సమావేశంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.